తాలింపు గోంగూర ఎంత ఇష్టం అంటే విజ్ఞాన్ హాస్టల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చినప్పుడల్లా తెచ్చేదమ్మ. రూమ్లో ఉన్న అందరం కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళం. తాలింపు గోంగూర చేసినప్పుడు ముద్దపప్పు చేసుకొని దాంట్లోకి నెయ్యి వేసి అమ్మ చక్కగా ఇలాగ కలిపి చుట్టూతా పిల్లలందరినీ కూర్చోపెట్టుకొని ఒక్కొక్క ముద్ద పెడుతూ ఉంటే ఎంత ఇష్టంగా తినేవాళ్ళమో. ఒకసారి చేస్తే 20 రోజుల దాకా నిల్వ ఉంటుంది. ముందుగా బాండీలోకి ఒక 6-7 స్పూన్ల దాకా నూనెను వేసుకొని ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, అలాగే ఒక 20 దాకా వెల్లుల్లిపాయల్ని వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా లైట్గా వేగాక 2 ఉల్లిపాయల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పెద్ద ముక్కలే తరుక్కోండి. అలాగే ఉల్లిపాయలు చాలా బాగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి మెత్తగా వేగితే సరిపోతుంది. ఇక్కడ అమ్మ 2 కట్టల గోంగూరను తీసుకుంది. గోంగూరలో 2 రకాలు ఉంటుంది. ఒకటి కొండ గోంగూర, ఇంకొకటి తెల్ల గోంగూర. అమ్మ తెల్ల గోంగూర కాకుండా కొండ గోంగూర తీసుకుంది. ఇదైతే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది. ఒకటికి 4 సార్లు శుభ్రంగా జాడిచ్చి కడగాలండి, ఇసుక చాలా ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు మనం ఉల్లిపాయల్లోకి వేసేసి మెంతులు ఒక అర స్పూను, పసుపు ఒక పావు స్పూను, 2 స్పూన్ల దాకా ఉప్పుని వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా అంతా కలిపితేనే ఊరకనే మగ్గిపోతుంది. ఎంతో టైం పట్టదు. ఇలాగా అంతా కలిపేసేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వండి. చూడండి, మొత్తం నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు మనకి తాలింపు గోంగూర మగ్గినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్ల దాకా కారాన్ని వేసుకొని ఇంకొకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే నోరూరిపోయే తాలింపు గోంగూర రెడీ అయిపోయినట్టేనండి. 10 నిమిషాలు ఆగిన తర్వాత అన్నంలో కలుపుకోండి. ఇలాగ పప్పు నెయ్యి వేసుకొని అద్భుతంగా ఉంటుంది. మీకు ఇందాక చెప్పటం మర్చిపోయాను, గోంగూరని కడిగిన తర్వాత అలానే వేయకూడదండి. ఇందాక క్లాత్ మీద ఆరబెట్టుకున్నాం కదా, అలా క్లాత్ మీద ఆరబెట్టుకున్న తర్వాతే శుభ్రంగా గాలికి ఆరిపోతుంది ఆకంతా కూడా. దాని తర్వాత మనం చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. బయట పెడితే దాదాపుగా ఒక 20 రోజులు ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజులు తినచ్చు అన్నట్టు ఫాలో అవ్వండి.